చికెన్ పేరు వినగానే మాంసాహార ప్రియుల నోరూరుతుంది. చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై, తందూరీ చికెన్ ఇలా రకరకాలుగా వండుకుని తింటారు. అయితే చికెన్ ప్రియులకు ఆరోగ్య నిపుణులు ఓ సూచన చేస్తున్నారు. అదేంటంటే చికెన్ కర్రీని అన్నంలోకి తినడానికి చాలా మంది ఇష్టపడతారు. అలా చికెన్ కర్రీతో భోజనం చేసిన తర్వాత చివర్లో పెరుగు తింటారు. ఇలా తినడం ఆరోగ్యానికి మంచిది కాదంటున్నారు నిపుణులు. ముఖ్యంగా చికెన్ని పెరుగుతో కలిపి తింటే జీర్ణ సమస్యలు తప్పవని నిపుణులు హెచ్చరిస్తున్నారు. చాలా మంది పెరుగు వేసి చికెన్ వండుతుంటారు. చికెన్ తిన్న తర్వాత కూడా చాలా మంది పెరుగు తింటూ ఉంటారు. అయితే ఇది ఏమాత్రం మంచిది కాదంటున్నారు నిపుణులు. పెరుగు ఆరోగ్యానికి మేలు చేస్తుంది, కానీ చికెన్‌తో పాటు పెరుగును తినటం మంచిది కాదని చెప్తున్నారు. చికెన్ ప్రభావం మన శరీరంపై వేడిగాను, పెరుగు ప్రభావం శరీరంపై చల్లగాను ఉంటుంది. ఈ రెండింటి ఎఫెక్ట్ జీర్ణ వ్యవస్థపై చెడు ప్రభావాన్ని చూపుతుందంటున్నారు. అంతేకాదు, చికెన్ తిన్న తర్వాత పాలు తాగటం కూడా మంచిది కాదంటున్నారు ఆరోగ్య నిపుణులు. కొందరికి రాత్రి భోజనం తర్వాత పాలు తాగి పడుకోవటం అలవాటు ఉంటుంది. అయితే చికెన్ తిన్న రోజు పాలు తాగకపోవటమే మంచిదంటున్నారు. దీనివల్ల కొంతమందికి శరీరంపై దద్దుర్లు, తెల్ల మచ్చలు, దురద వంటి సమస్యలు వస్తాయంటున్నారు.